నువ్వు చేసినటువంటి పనికి నా జీవితంలో మర్చిపోలేను బాబాయ్ అంటూ కామెంట్స్ చేసిందట నారా బ్రాహ్మణి. మొత్తానికి నారా బ్రాహ్మణి పవన్ కళ్యాణ్ని బాబాయ్ అంటూ పిలుస్తుందని సమాచారం. తాజాగా పవన్ కళ్యాణ్ని బాబాయ్ అంటూ పిలుస్తూ పవన్ కళ్యాణ్ చేసిన హెల్ప్ని నేను అస్సలు మర్చిపోలేనంటూ చెప్తోంది. ఇంతకీ పవన్ కళ్యాణ్ నారా బ్రాహ్మణికి ఏం చేశారంటే ఇంకేం చేయాలి? మరి చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఆయనకి సంఘీభావం తెలిపినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు, సెలబ్రిటీ మన పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవరున్నారు? రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబుని పెట్టి ఎంత ఇబ్బంది పెట్టారో తెలిసిందే. యాభై మూడు రోజుల పాటు ఆయన జైల్లోనే ఉంచారు. అంతేకాకుండా మరి లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పారు. అయితే లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసరికి నారా బ్రాహ్మణి ఎంతో బాధపడిపోయింది, భయపడిపోయింది. అయితే ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడికి సంఘీభావం తెలిపి రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్. అందుకే ప్రత్యేకంగా వచ్చి కూటమికి ఒప్పుకున్నారు. ఈ విధంగా అటు రాజకీయంగాను ఇటు సోషల్ మీడియా పరంగాను సెన్సేషన్ క్రియేట్ చేసేశాడు. కేవలం ఇదంతా పవన్ కళ్యాణ్ వల్లనే సాధ్యమైందన్న సంగతి తెలిసిందే. అందుకే నారా బ్రాహ్మణి లైఫ్లో ఎప్పటికీ మీరు చేసిన సాయాన్ని మర్చిపోలేను అంటూ చెప్తోంది. సో పవన్ కళ్యాణ్ ఇంత ఆప్యాయపూర్వకంగా చెప్పడంతో అభిమానులు కూడా ఎంతగానో ఆనందిస్తున్నారు. సో సహాయాన్ని పొందడమే కాదు, కృతజ్ఞతని గుర్తుపెట్టుకోవడం అంటేనే నిజం అంటూ చెప్తున్నట్టుగైతే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా నిజమేనని ఇలాంటి విషయాలు మంచిగా జ్ఞాపకం పెట్టుకొని మరి ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాలంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది.